హాయ్ అండి అందరికీ, welcome to my channel friends. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు సండే కదా, మేమైతే ఎగ్జిబిషన్కి అయితే వచ్చామండి పిల్లల్ని తీసుకొని. ట్యాంక్ బండ్ దగ్గర నెక్లెస్ రోడ్లో అండి. చాలా అంటే చాలా బాగుందండి. లోపలికి ఎంటర్ అవ్వగానే ఇట్లా వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అప్పటికే చాలామంది వచ్చేసారండి. మేము కూడా టికెట్ తీసుకోవడానికి చాలాసేపు వెయిట్ చేసామన్నమాట. సో ఎట్లా ఎట్టకేలకైతే లోపలికైతే వెళ్ళాము. సో చూసారు కదా, చాలా ప్రశాంతంగా అనిపించింది. అలా చూస్తే అప్పుడే స్టార్ట్ చేశారనమాట. ఇంకా అంటే ఫోర్ థర్టీ ఫైవ్ అట్లా అవుతుంది, అప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా చూ చూసారు కదా, చాలామంది చక్కగా ఎంజాయ్ చేస్తూ ఫోటోలు వీడియోలు అని చెప్పేసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారండి. కానీ చూస్తుంటే మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మేము కూడా మా పిల్లల్ని ఫోటోలు తీసాము. ఇంకా కొన్ని సో ఎవరికి వాళ్ళైతే చక్కగా ఫోటోలు అయితే దిగుతున్నారు. ఇంకా మేము కూడా కొన్ని ఫోటోలు అయితే దిగామన్నమాట. చూస్తున్నారు కదా, చిన్న పిల్లల్ని పెద్దవాళ్ళు అందరూ హ్యాపీగా అంటే ఎవరు హ్యాపీ ఎంజాయ్ చేస్తున్నారండి ఫుల్గా అయితే. చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి మాత్రం. మేము అక్కడ చాలాసేపు ఉండిపోయాము లోపలికైతే వెళ్ళకుండా. ఇంకా తర్వాత లోపలికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయ్యాము. మా హస్బెండ్ ఇంకా మొత్తం మొత్తం ఒకసారి అయితే వీడియో తీశారు. సో ఇంకా వస్తున్నారు, మామూలుగా రావట్లేదండి. అట్లా చూస్తా చూస్తా ఉండంగానే అంటే ఏమొస్తారులే ఇట్లా ఎండగా ఉంది కదా అనుకున్నాము. మేము అక్కడ ఉండంగానే అట్లా లోపలికి వెళ్తున్నాము, మా వెనకాల చాలామంది వచ్చారండి. ఇంక ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాము. సో వెళ్తున్నాము అనమాట. ఇప్పుడైతే మేము స్నో వరల్డ్కి అయితే వెళ్తున్నామండి. సో స్టార్ట్ అయ్యాము. ఇంకా అంటే ఇంకా చాలామంది అట్లా నిదానంగా వెళ్తున్నారు, స్లో స్లోగా పిల్లలకి చూపించుకుంటా. చూసారు కదా, అంత మంచుతో మంచులో ఉండే యానిమల్స్ని చాలా బాగా సెట్ చేశారు, చాలా బాగా అనిపించింది. చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మాకు వీలైనంత వరకు అయితే మీకు చూపించడానికి ట్రై చేశాము. చాలా వరకు కుదిరినంత వరకు అయితే వీడియో తీసుకున్నాము. సో చాలా బాగా అనిపించిందండి, అచ్చం మంచులో ఉన్నట్టుగానే ఉంది. సో మా పిల్లలైతే మామూలుగా ఎంజాయ్ చేయలేదు. ఇంకా సో చూసారు కదా పెంగ్విన్స్, అంటే మంచులో ఏవేవైతే ఉంటాయో వాటిని అయితే చాలా బాగా సెట్ చేశారు. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి.
ఇంక ఇక్కడ కొన్ని ఫోటోలు అయితే దిగారనమాట. ఎవరి కాళ్ళే పిల్లల్ని నుంచోబెట్టి యానిమల్స్ దగ్గర ఫొటోస్ వీడియోస్ అని చెప్పేసి తీస్తున్నారండి. ఇంకా మేము కూడా వీలైనంత వరకు అయితే తీసాము. సో అచ్చం రియల్గానే అనిపించింది. చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా వీడియోలో చూస్తుంటే ఇట్లా ఉంది కానీ నిజంగా అక్కడ వెళ్ళి చూస్తే మాత్రం చాలా బాగుందండి. సో ఎలిఫెంట్ దగ్గరికి వచ్చారు. ఇప్పుడు చూసారు, కొంతసేపు ఫోటోలు అవి దిగారు. చాలా మంచిగా అనిపించింది. ఇంకా వాళ్ళకి చూపించడం, చెప్పడం, ఇంకా మా హస్బెండ్ ఇంకా ఫోటోలు తీస్తామని చెప్తే ఇంకా అలా నుంచున్నాము. ఎక్కువగా పిల్లలతోటి బాగా వచ్చారండి. పిల్లలు చాలా ఎక్కువ మంది వచ్చారు పెద్దవాళ్ళకన్నా కూడా. ఎందుకంటే అది అది కాక సండే కదా, ఇంకా ఫుల్గా పిల్లలైతే హెవీగా ఉన్నారు. మా పిల్లలు కూడా అందరినీ చూస్తూ చాలా ఎంజాయ్ చేశారండి. ఇంగో చూసారు కదా, ఇగ్లూ అన్నమాట, మంచు ఇల్లు, చాలా బాగా అనిపించింది. సో ఇది చూసిన తర్వాతే ఇంకా మేము ముందుకైతే వెళ్ళాము. అంటే వీళ్ళు రమ్మంటే రావట్లేదు అనమాట, అలా ఉండిపోయి చూస్తున్నారు యానిమల్స్ని. వాళ్ళకి చాలా నచ్చింది. ఇంకా వాళ్ళు ఎంజాయ్ చేయడం కోసమే కదండి కష్టపడేంత వరకు వెళ్ళాము. సో ఇలా అన్నిటినీ చూస్తూ అయితే చాలాసేపు ఇంకా నేనే వాళ్ళని పదండి పదండి అని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే వెనకాల నుంచి ఇంకా జనాలు వస్తున్నారు బాగా, ఎక్కువగా రష్ అవ్వకముందే వెళ్దాం ముందుకని చెప్పేసి తీసుకెళ్ళాను. మా చిన్నోడైతే ఇంకా వాటిని ముట్టుకోవాలని పట్టుకోవాలని చెప్పేసి అక్కడ ఏవో చిన్న చిన్నగా వైట్ కలర్లో ఏవో ఉంటే అవి తీసుకొని వాటి మీదకి వేస్తున్నాడండి. అంటే రియల్గా ఉన్నాయి అవి, చూస్తుంటే రియల్గా అనిపిస్తుంది. సో ఇంకా అయితే ఇంకా ముందుకెళ్ళిపోతున్నామండి. ఇంకా దీన్ని బయటకు వెళ్ళిన దగ్గర నుంచి సో అన్నీ ముందుకైతే వచ్చేసాము. ఇంకా అన్ని షాప్స్ అండి, ఇంకా మాటల్లో చెప్పలేమన్నమాట. ఎన్ని రకాలంటే చాలా రకాల షాప్స్ అయితే ఉన్నాయి, చాలా స్టాల్స్ ఉన్నాయి. సో ఇది లేదు అది లేదు అనడానికైతే లేదు. సో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ప్రతి స్టాల్ దగ్గర ఆగి మొత్తం అయితే చూసి అంతా చూసి అయితే వెళ్ళామండి. అంటే కొనకపోయినా సరే సో మొత్తం అయితే చూడాలనిపించింది, చూసాము. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా మా వాళ్ళు అది ఇది అని చెప్తుంటే మా హస్బెండ్ కొంచెం చూపిస్తున్నారనమాట వాళ్ళకి. సో ఇక్కడ కొంచెము రెండు నిమిషాలు అయితే ఆగాము.
పిల్లలకి అవి ఇవన్నీ చూపిస్తూ ఇంకా పిల్లల డ్రెస్సులు అవి లేటెస్ట్ చాలా మోడల్స్ ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది. సో ఇంకా లేడీస్కి సంబంధించినవి అయితే చాలా అంటే చాలా ఉన్నాయి, చెప్పలేము. ఇంకేముందండి, ఫస్ట్ కొన్నా కొనకపోయినా వాటిని అయితే చూడాలనిపిస్తుంది కదా. నేనైతే అలా ప్రతి స్టాల్లోకి వెళ్ళి మొత్తం అయితే చూసాను. ఇంకా మా పిల్లలు అవి అని ఇవి అని చెప్పేసి చూస్తున్నారు. ఇంకా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు కదా అని అలా స్లోగా అయితే వెళ్తున్నాము. సో అలాగనమాట అన్నీ అయితే చూసుకుంటూ ఇంకా ఈ బొమ్మలు ఉన్న షాప్ దగ్గర కూడా చాలాసేపు ఉన్నాము. ఇంకా వాళ్ళు చూస్తున్నారు అనమాట అవి అవి ఇవి అని చెప్పేసి. అప్పటికే ఇంకా వెనకాల వచ్చేసారు కదా, ఫుల్ రష్గా ఉంది. సో ఇక్కడైతే లేడీస్కి సంబంధించినవి అన్నీ ఉన్నాయండి. ఇవి శారీస్ ఇంకా డ్రెస్సెస్ ఉన్నాయి ఇక్కడ. సో కొంతవరకు అయితే అలా చూసుకుంటూ వెళ్ళాము. ఇక్కడ చాక్లెట్ కేక్ అనమాట. సో ఇంకా తినిపించాము, ఇంకా అక్కడ తింటామని చెప్తే. ఇవి కూడా బ్యాంగిల్స్ అండి. సో రకరకాలు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయండి చూడ్డానికి కూడా. సో ఫస్ట్ అలా ఒకసారి అయితే చూసుకుంటూ అయితే వెళ్ళామన్నమాట ముందుకి. ఇంకా మేమే తొందరగా వచ్చినట్టు ఉన్నామండి ఫస్ట్. ఇంకా చాలామంది షాపింగ్ ఫుల్ షాపింగ్ చేస్తున్నారు. అంటే చూస్తే మాత్రం అన్నీ బాగా మంచిగా ఉన్నాయండి. మోడల్ మోడల్స్ లేటెస్ట్ డిజైన్స్ అన్నీ ఉన్నాయి. అలాగే కాస్ట్ కూడా ఉందన్నమాట. సో మేము కొన్ని మాత్రమే తీసుకోగలిగాం కానీ సో అన్నీ అయితే మేము చూసుకుంటూ వెళ్ళామంతే. ఇంకా పిల్లలైతే చెప్పేది ఏముందండి, ఆడుకునే ఏవి కనిపించినా వాళ్ళు అలాగా వాటిని చెక్ చేస్తూ అవి ఎలా ఉంటాయి ఏంటి అన్నిటిని పట్టుకొని అయితే చూసారు వీళ్ళు. సో మనకి ఇక్కడ అయితే ఈ షాప్లో అయితే ఇంకా కుకింగ్కి సంబంధించి అలాగే కిచెన్కి ఏవేవైతే వెరైటీస్ ఉంటాయో మనం ఏమేమైతే యూస్ చేస్తామో అవి చిన్నవి దగ్గర నుంచి పెద్ద వరకు ఉన్నాయి ఉన్నాయండి.
పది రూపాయలు పది రూపాయలతోనే ఉంది.
అంటే టెన్ రూపీస్ దగ్గర నుంచి ఇంకా ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే ఉన్నాయన్నమాట.
పది.
ఇంకా ఎక్కువే ఉండి ఉండొచ్చు, మేము అడిగినంత వరకు అయితే ఇంకా అలా చెప్పారు. ఇంకా నెక్స్ట్ నైటీస్, ఇంకా ఇంకా చెప్పేది ఏముందండి, మామూలుగా లేవండి. అలాగే తినడానికి కూడా స్వీట్స్ ఇంకా అట్లా చాలా ఉన్నాయి, చాలా స్టాల్స్ పెట్టారు.
ఇంకా వీళ్ళైతే అవి అవి ఆడతాం ఇవి ఆడతాం అని చెప్పేసి ఇక్కడ సో ఇక్కడైతే గన్ షూట్ అనమాట. సో శ్రవంత్కి అయితే నేను నేను పేలుస్తా అని చెప్పేసి తీసుకున్నాడు. శ్రవంత్కి అయితే ఏం అవ్వలేదు, చిన్నోడికి ఇచ్చాము. ఇంకా వాడు కూడా ఏమంత స్ట్రైట్గా చేయలేదన్నమాట. సో వాళ్ళ ఆనందం కోసం చేస్తామని చెప్పేసి అల్లరి చేశారండి. ఇంకా ట్రై చేయమని చెప్పేసి ఇచ్చాము. ఇక్కడ వచ్చేసరికి కేరళ స్వీట్స్ అంటండి. సో అన్ని రకాలన్నమాట, అంటే హల్వా లాగా ఉన్నాయి. సో అన్నిటిని ఎవరు వెళ్ళినా ఫస్ట్ ముందు మనం అడిగి అడగకుండా ఇవేంటి అని అడిగే లోపే వాళ్ళు టేస్ట్ చేయమని అయితే ఇచ్చేస్తున్నారండి, చిన్న చిన్న పీసెస్లో అయితే. ఇంకా అవి టేస్ట్ చేసిన తర్వాత తీసుకోవాలనిపించింది. మేమైతే ఒకటి కొబ్బరిది ఒక స్వీట్ అయితే తీసుకున్నాము. చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగున్నాయి. అసలు చాలా రకాలండి, ఎన్ని పైనాపిల్ స్వీట్ ఇంకా అట్లా. ఇంక ఇక్కడ వచ్చేసిన తర్వాత వీళ్ళు తింటామని చెప్తే ఇంకా ఇక్కడైతే నూడిల్స్ తిన్ తిన్నామండి. ఇంకా వాళ్ళు తింటాం లేట్ అవుతుంది కదా పిల్లలు. జైంట్ వీల్ కూడా అప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా తింటూ చూస్తున్నారు. వాళ్ళే కొంచెం లేట్గా తింటారు కదండి పిల్లలైతే. సో తింటూ అయితే చూస్తున్నారండి జైంట్ వీల్ అయితే. ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి అన్ని ఫుడ్కి సంబంధించిన స్టాల్స్ ఎక్కువగా ఉన్నాయండి, అన్ని రకాలు మ్యాక్సిమం అన్నీ చూసుకుంటూనే వచ్చాము. ఇంకా వాళ్ళు తింటున్నారు కదా అని చెప్పేసి ఇంకా తినడం అయిపోయిన తర్వాత అయితే ఇంక ఇలాగా ముందుకైతే వెళ్తున్నాము. ఇంకా ఏముంటాయి అనేది అంటే చాలా ఇంకా చాలా మిస్ అయ్యాయిలండి. ఎందుకంటే మా పిల్లలు అవి ఇవి కావాలని అడగడం వల్ల ఇంకా కొన్ని షాప్స్ అయితే మేము వీడియో అయితే తీయలేదు. చాలా వరకు కవర్ చేశాడు మా హస్బెండ్. సో ఇక్కడ ఇక్కడ ఒక రెండు నిమిషాలు సో చేస్తామంటే ఫస్ట్ సిగ్గుపడ్డారు, తర్వాత చేస్తామని అడిగారు. కానీ ఇంకా మేము టైం అయిపోతుందని చెప్పేసి తీసుకెళ్ళాము. అన్నీ ఫుడ్కి సంబంధించినవి అండి. ఇంకా పిల్లలు ఆడుకునేవి గేమ్స్ ఇవైతే ఉన్నాయన్నమాట ఇటు సైడ్ అన్నీ. సో ఇక్కడ వచ్చేసరికి సో ఇక్కడ వచ్చేసరికి బైక్ రైడ్ అయితే తీసుకున్నామండి. సో చూద్దామని చెప్పేసి వీళ్ళు కూడా చూడాలని చాలా ఆశపడుతున్నారు కదా, అడుగుతున్నారని చెప్పేసి తీసుకెళ్ళాము. సో ఇక్కడ నుంచి మొత్తం అయితే కవర్ చేశారు మా హస్బెండ్. సో చాలా వరకు ఈ పక్కన చిన్న చిన్న పిల్లలు అయితే మంచిగా ఆడుతున్నారండి బాగా. అంటే పిల్లలు ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారండి, ఎక్కడ చూసినా పిల్లలు బాగా ఎక్కువగా అయితే ఉన్నారు.
సో మేమైతే వెళ్ళి ఇంకా కూర్చోడానికైతే పైకి ఎక్కుతున్నాం అన్నమాట. చూసారు కదా, చాలా బాగుంది. ఇది లేదు అది లేదని లేదు, ఆడుకునేవి కూడా చాలా ఉన్నాయి. సో తినడానికి కూడా చాలా ఉన్నాయి స్టాల్స్ రకరకాలు. కా ఏదైనా కాస్ట్ అండి, కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంది, మాకైతే అట్లానే అనిపించింది. సో ఇక్కడ బైక్ రైడ్ అయితే చూడ్డానికి వచ్చాము, పైకి ఎక్కేసాము, ఇంకా కూర్చోడానికి అయితే వెళ్తున్నాము. సో ఇంకా అటు సైడ్ వెళ్ళి కూర్చుందామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. సో వాళ్ళైతే అప్పుడే స్టార్ట్ అవుతున్నారనమాట. ఇంకా డోర్ అది తీసేసి బయట రెడీ చేసుకుంటున్నారు. ఒకటే సౌండ్, ఇంకా అంతా మ్యూట్లో పెట్టాం కదా. సో వచ్చేసారండి, స్టార్ట్ అయిపోయింది. మాకైతే మామూలుగా లేదు, అదంతా పట్టుకున్నది కూడా ఇట్లా అంటే వణికిపోతుంది అనమాట. చూసారు కదా, మామూలుగా బ్యాలెన్స్ చేయలేదు, చాలా బాగా చేశారు. మా పిల్లలకైతే చూద్దామని అన్నారు, వాళ్ళు స్టార్ట్ అయిన వెంటనే వీళ్ళకి భయం వేసిందండి, కూర్చున్నారు రెండు నిమిషాలు. ఫస్ట్ టైం కదా ఇట్లాంటివి చూడడము. సో ఒకసారి మేము కూడా మాకు కూడా ఫస్ట్ టైం అండి, మేము కూడా చూడలేదు. చాలా భయం అనిపించింది, మామూలుగా లేదు. సో కార్ తోటి బైకులతోటి బాగా అనిపించింది. మా పిల్లలైతే మామూలుగా ఎగ్జైట్ అవ్వలేదు. సో ఇంకా కిందకైతే వచ్చాము. ఇంకా పిల్లల్ని కొంతసేపు చూసారు వీళ్ళు, చిన్న చిన్న పిల్లలు ఆడుతుంటే. సో ఇక్కడైతే వీడియో గేమ్ చూస్తామని చెప్పేసి అడిగారండి. సరే ఫస్ట్ టైం ఎప్పుడు పెద్దోళ్ళే భయపడుతున్నారు కదా, వీళ్ళు ఎట్లుంటారో అనుకున్నా, అయినా అడుగుతున్నారని చెప్పేసి శ్రవంత్కి అయితే ఫస్ట్ వాడు ఎలా ఉంటాడో చూద్దామని చెప్పేసి వాడిని అయితే పంపించాము. గేమ్ అయితే స్టార్ట్ అయింది. ఈమె పక్కన ఆమె అరిసే అరుపులకి ఫస్ట్ వీడిని పంపించడానికి కూడా నాకు భయం వేసిందండి. ఆమె చాలా గట్టి గట్టిగా అరుస్తుంది భయంతో. పిల్లోడు కదా ఎలా ఉంటాడో అనిపించింది. సో పర్లేదు, మధ్య మధ్యలో కొంచెం భయపడినా మొత్తం అయితే ఆడాడు. సో ఆమె అరుస్తుంటే అట్లానే చూస్తున్నాం మేమైతే. వీడు వాళ్ళు కూడా ఇంకా ఆమెని చూస్తూ వీడిది స్లోగా స్టార్ట్ చేశారనమాట.
అగో మధ్య మధ్యలో ఇంకట్లా భయపడుతూ అంటే పడిపోతున్నట్టుగా ఉన్నారు. ఇంకా వాళ్ళు పట్టుకొని నించోబెట్టడము అట్లా చేస్తున్నారు. ఎట్లా ఏడ్చేస్తాడేమో అరుస్తాడేమో అని భయమేసింది. కానీ కొంచెం భయపడ్డాడు కానీ పెద్దగా అయితే అరవలేదు. సో ఆమె అయితే గట్టి గట్టిగా అరుస్తుందండి, మామూలుగా అరవట్లేదు. వీడిని చూసిన తర్వాత చిన్నోడు కూడా వెళ్తానని అడిగితే ఇంకా వాడిని కూడా అయితే పంపించామన్నమాట. సో నెక్స్ట్ చాలామంది ఆమె వైపు చూసి అంటే నవ్వుతున్నారు, అంత భయం అంత భయపడేటప్పుడు ఎందుకు అన్నట్టుగా. ఇంగో చిన్నోడు కూడా అయితే వచ్చాడండి. సరే వీడు ఎట్లా ఉంటాడో అని చెప్పేసి చాలా భయపడ్డాము. కానీ వీడు కూడా పర్లేదండి, కొంచెం ధైర్యంగానే ఉన్నాడు. అంటే వాళ్ళ అన్నయ్య చెప్పి పంపించాడు అనమాట, ఏం లేదు అది ఇది అని, భయపడొద్దు అని చెప్పేసి. ఇద్దరం దగ్గరే నుంచున్నాము. మళ్ళీ మా పక్కనే ఇంకా ఒక చిన్న బాబు కూడా వచ్చాడు. ఇంకా వాడిని చూసిన తర్వాత వీడికి ధైర్యం వచ్చింది. ఆయన నుంచుంటున్నాడు కదా నేను కూడా చూస్తానని చెప్పేసి నుంచున్నాడు. స్టార్ట్ అయింది. నేనైతే పట్టుకున్నాను, ఏమో అరుస్తాడేమోనని చెప్పేసి, ఎందుకైనా మంచిదని. సో మొత్తానికైతే మధ్య మధ్యలో వేడికి లాగానే కొంచెం భయపడినట్టుగా ఉన్నాడు కానీ అరవడం అయితే చేయలేదండి. అరుస్తాడేమో అని అనుకున్నాం మేము. సో ఇటు సైడ్ అమ్మాయి కూడా ఒక అమ్మాయిని తీసుకొచ్చారు. ఆమె కూడా ఇంకా ఆమె అయితే భయపడిపోయి కింద కూర్చుండిపోయింది అలాగా. ఆమెని కూడా పట్టుకున్నారు వాళ్ళ అక్కకు. చూడండి వాళ్ళ అక్క రెండు చేతులు అలా పట్టుకున్నారు, అయినా ఆమె కింద కూర్చుండిపోతుంది. సో అది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఏదో ఏదో అన్నట్టు కొంచెం అట్లా అన్నాడు. సో మొత్తానికైతే ఇంకా ఇంకా అప్పటికి ఆ టైం కల్లా ఇంకా ఫుల్గా వచ్చేసారండి. ఎక్కడ చూసినా ఫుల్గా ఉన్నారు జనాలు అయితే, మామూలుగా లేరు.
సో ఇది ఫ్రెండ్స్, చాలా అంటే వీలైనంత వరకు అయితే మొత్తం అయితే కవర్ చేయగలిగామండి. ఇంకా కొంత అక్కడక్కడ మిస్ అయినా కూడా చాలా బాగా అనిపించిందండి, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సో అక్కడంతా అరుపులు, అంటే ఒకళ్ళు వాయిస్ ఒకరికి వినిపించేలా లేదనమాట. అంత ఎక్కడికక్కడ సౌండ్ సిస్టమ్స్ అట్లా పెట్టారు. సో ఇంతే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.
చేసుకోండి.